Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం మండలంలో గల అశ్వారావుపేట మండల అధ్యక్షులు చెన్నకేశ్వరరావు, అన్నపురెడ్డిపల్లి మండల అధ్యక్షులు భీములు ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క శ్రీమతి నందిని క్యాలెండర్ ఆవిష్కరణ చాలా గొప్పగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు M P T C Vemula Bharathi, cooperative member Pasha, S K Anwar, Shabbir, Vemula Pratap, Balaiah, Suresh Kumar, Subbarao తదితరులు కాంగ్రెస్ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మండల కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈ రోజున బట్టి విక్రమార్క గారు అట్లనే నందిని మేడం గారి క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. మనకి బట్టి గారి గురించి చెప్పకల్లా, కరోనా టైంలో కరోనాను కూడా లెక్క చేయకుండా ఆయన ప్రతి హాస్పిటల్ తిరిగి పేద ప్రజలకి సేవలు ఎట్లా అందుతున్నాయి, హాస్పిటల్లో సౌకర్యాలు ఉన్నాయా అని ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మొండిగా తిరిగిన వ్యక్తి. అట్లనే నందిని మేడం గారు కూడా సేవలో అమ్మ సేవా సదనాన్ని పెట్టి ఆమె అనేక సేవలు చేయటం జరిగింది. అట్లే మధిర, ఖమ్మం అన్ని ఈ జిల్లా వాసులందరూ ఉమ్మడి జిల్లా వాసులకి ఆమె పరిచితురాలు. ఆమె అందరికీ కార్యకర్తలు ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు కూడా ఆమె వాళ్ళ బాధలు విని వాళ్ళకి పరిష్కరించే విధంగా బట్టి గారికి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని మనం ఆదరించడం ఎంతైనా అవసరం. మన జిల్లాలో ఇలాంటి పనిచేసే వ్యక్తులు ఉండటం మనకెంత గర్వకారణం. కాబట్టి వాళ్ళకి పార్టీలో అత్యున్నతమైన గౌరవం బట్టి గారికి దక్కింది. ఆమె కూడా ఆయన స్థాయిలోనే కష్టపడుతూ ఉంది కాబట్టి ఆమెకు కూడా తగిన గౌరవం ఇచ్చి పార్టీ గుర్తిస్తుందని ఆశిస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.